హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నూడిల్స్ చేస్తున్నాను, మిల్లెట్ నూడిల్స్ అండి ఇవి. దీంట్లో అయితే చూడండి, ఇలా మిల్లెట్ నూడిల్స్ ఇలా వచ్చినాయి. కొంచెం మనం ఆ నూడిల్స్కి నూడిల్స్కి కలర్ డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇందులో ఇప్పుడు బాయిల్ చేసి బాగా ఎక్కువగా బాయిల్డ్ అయిన వాటర్లోనే వేయాలి. అలా అయితే అతుక్కోకుండా నూడిల్స్ చక్కగా వస్తాయి. మామూలు నార్మల్గా మనం వాటర్ పెట్టగానే వేస్తే అప్పుడు అతుక్కుంటాయి. ఇలా ఎక్కువ మసులుతున్న వాటర్లోనే వేసుకోవాలి నూడిల్స్ని. ఇప్పుడు 90% అయిన తర్వాత నూడిల్స్ తీసి పక్కన పెట్టేసుకుందాం మనము. నేను ఏమీ విరుచుకోకుండా అలాగే వేసాను కదా, ఎందుకంటే మనం కలిపేటప్పుడు అవి విరిగిపోతాయని. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి క్యారెట్ తురుముకొని సన్నగా తురుముకొని వేసుకున్నాను. దాంట్లో క్యాప్సికమ్ వేసుకున్నాను, సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకున్నాను. నేను ఇందులోకి ఈ డ్రై బఠానీస్ ఒక 3-4 అవర్స్ నానబెట్టుకొని వేసుకుంటాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. మామూలుగా ఉన్నవి కదా అని నేను నానబెట్టి వేసాను. దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఇవి ఒక వన్ మినిట్ అయినా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకొని ఇవి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకుందాం. చూడండి, షజ్వాన్ సాస్. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకొచ్చాను. ఈ నూడిల్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ సాస్ వేసుకుంటే. నేను ఒక 1.5 స్పూన్ మాత్రము వేసుకుంటాను. చాలా స్పైసీగా ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ షజ్వాన్ సాస్ తోటి నూడిల్స్ చేయండి, ఎలా ఉంటాయో చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న నూడిల్స్ని ఇందులోకి వేసుకుందాం. అప్పుడు మనం ఏమైనా విరగొట్టుకోకుండా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా అంటూ ఉంటేనే విరిగిపోతూ ఉంటాయని నేను బాయిల్ చేసేటప్పుడు నూడిల్స్ని విరగొట్టలేదు. చూడండి, అంతా కలుపుకోవాలి చక్కగా, మంచిగా కలిసినాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మసాలా హాఫ్ ప్యాకెట్ మసాలా మాత్రమే వేసాను. ఎందుకంటే ముందుగా నేను అందులో షజ్వాన్ సాస్ వేసాను కదా, అదే ఎక్కువ స్పైసీగా ఉంటుందని హాఫ్ ప్యాకెటే వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మిల్లెట్ నూడిల్స్ చాలా పిల్లలకే కానీ పెద్దవాళ్ళమే కానీ మనం తినొచ్చు. ఇది చూడండి, రెండు ఫోర్కులతోటి ఏదో ట్రై చేశాను కానీ నేను అవ్వలేదు. చాలా మంచిగా వచ్చినాయి ఇవి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఇందులో ఎక్కువ క్వాంటిటీ వెజిటేబుల్స్ అయినా కూడా వేసుకోండి. దీంతో అయితే పిల్లలు మంచిగా తింటారు కదా. నూడిల్స్ తోటైతే ఇంకా ఎక్కువనైనా క్వాంటిటీ కలుపుకోండి. Please subscribe my channel.